హలో అండి, హాయ్ అందరికీ. నేను వచ్చేసి కింద కింద దిగుతున్నానంటే నర్మదా వచ్చింది, సునీత వ్లాగ్స్ నర్మదా. సో ఆ బాబు ఉన్నాడు కదా, ఎల్లో కలర్ షర్ట్, నర్మదా వాళ్ళ బాబుయే. ఇంకా తను పైకి ఎక్కలేదు, టూ ఫ్లోర్స్ ఎక్కలేదని చెప్పేసి ఇక నేనే కిందికి వెళ్తున్నాను. అంటే వాళ్ళు ఏదో వేరే పని మీద వచ్చారు, మళ్ళీ పైకి ఎక్కితే టైం వేస్ట్ అవుతుంది ఇంట్లోకి వస్తే అని చెప్పేసి అన్నయ్య బయట నిలబడ్డారు. అందుకే నర్మదా అయితే పైకి ఎక్కలేదు. చూసారా, వీడియో తీస్తుంది తను కూడా వ్లాగ్ కోసం. సో నర్మదా అయితే వచ్చేసింది. తను నా దగ్గర శారీస్ తీసుకుంది, తనకు వాళ్ళ మమ్మీకి వాళ్ళ అత్తయ్య గారికి శారీస్ తీసుకుంది. అవి తీసుకోవడానికని అయితే వచ్చింది. తను ఉట్టి చేతులతో రాకుండా నాకు ఇంకా అన్నీ పట్టుకొని వచ్చింది. చూపిస్తాను చూడండి ముందు ముందు. సో నర్మదా చూసారు కదా, ఇంకా చాలా రోజుల తర్వాత కలిసింది. సో ఇంకా పైకి రమ్మంటే అయితే రావట్లేదు, అన్నయ్య బయట నిలబడ్డారు కదా వెళ్ళాలి, ఇంకా వేరే పని మీద వెళ్తున్నామని చెప్పేసి అన్నది. ఇంకా సరే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఇక్కడే మాట్లాడుకుందామని మాట్లాడుకుంటున్నాము. అయితే మేము డైలీ కూడా కాల్స్ చేసుకుంటాము. తను చేసినా నేను చేసిన one hour one and half hour two hours పడుతుంది ఒక్కొక్కసారి మాటలు. మా ఫోన్ కాల్ మాట్లాడుతూనే ఉంటాం మాట్లాడుతూనే ఉంటాం, ఏం మాట్లాడతామో కూడా తెలియదు, అలా మాట్లాడతాము. ఇంకా నర్మదా కూడా నాన్ స్టాప్గా భలే మాట్లాడుతుంది అసలు, టకా టకా టక టక పంచలు కూడా బాగా వేస్తుంది, బాగా అనిపిస్తుంది. మంచి ఫ్రెండ్ అయితే దొరికింది నాకు. కాకపోతే వాళ్ళు స్కూల్ చేంజ్ చేసినారు, అదొక చిన్న బాధ అనిపించింది నాకు. స్కూల్ చేంజ్ చేసి వాళ్ళు వేరే విలేజ్కి అయితే వెళ్ళిపోయారు, అలా మేమిద్దరం దూరం అయిపోయినాము. సో అన్నయ్య అయితే కార్లో వెయిట్ చేస్తున్నారు, ఇంకా వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఏదో వేరే వర్క్ మీద వచ్చారు, నా కోసం రిస్క్ చేసుకొని ఇంత దూరం వచ్చారు వాళ్ళు. ఇంకా నర్మదా అయితే ఒక సిస్టర్ లాగా డైలీ కాల్ చేయడం, ఎలా ఉన్నారు, ఏంటి, తిన్నావా, ఏం చేస్తున్నావు, అట్లా పట్టించుకోకు, ఇది అది అని అన్నీ చెప్తూ ఉంటుంది.
వచ్చేసి నాకు విషయం చెప్తాం అనుకుంటున్నా. ఏంటి అంటే సునీత వ్లాగ్స్ నర్మదా ఉన్నారు కదా, తను నా ఫ్రెండ్ అయితే మీకు తెలుసు కదా. సో తనైతే నా కోసం కొన్ని ఐటమ్స్ పంపించింది. ఏమేమి పంపించింది అనేది నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. అన్నీ వాళ్ళ ఇంట్లో పండించినయే, అన్నీ తనకు ఉన్నవే నాకు పంపించింది, ఏవి కొని కూడా కాదు, ఒక జస్ట్ తనకున్నవే నాకు పంపించింది. సో ఫస్ట్ వచ్చేసి పుదీనా, తర్వాత నిమ్మకాయలు వాళ్ళ ఇంట్లోవే అన్నీ, తర్వాత కరివేపాకు. కరివేపాకు అయితే నేను చాలా వాడతా, అందుకే నర్మద నాకు రెగ్యులర్గా పంపిస్తూనే ఉంటుంది. చాలా కరివేపాకు అయితే ఇచ్చింది. తనకున్న దాంట్లో వాళ్ళ ఇంట్లో పండినవి అయితే నాకైతే రెగ్యులర్గా పంపిస్తూ ఉంటుంది నర్మద. సో తర్వాత అయితే ఇది పిండి, మరి మొక్కజొన్న పిండియా ఏం పిండి అనేది నాకు కూడా అర్థం కావట్లేదు, కాల్ చేసి అడుగుతాను. పిండి పంపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇవి మొక్కజొన్నలు, గారెలు చేసుకునే మొక్కజొన్నలు ఉంటాయి కదా అవి, వాళ్ళకు కూడా మొక్కలు పండుతాయి అన్నట్టు. నాకు ఇంతకుముందు కూడా లాస్ట్ మంత్ అనుకుంటా అప్పుడు పాప్కార్న్ మక్కలు ఇచ్చింది, చాలా బాగుండే. ఇవి వచ్చేసి గారెలు చేసుకునేవంట.
సో మళ్ళీ ఒకసారి అయితే మళ్ళీ ఫోన్ చేసి అడగాలి. ఇంతకుముందు వచ్చింది కానీ ఇంట్లోకి రాలేదు, బయట అన్నయ్య నిలబడ్డారు, ఏదో వర్క్ ఉందంట వాళ్ళకి. సో బ్యాగ్ అయితే ఇచ్చేసి వెళ్ళిపోయింది. తర్వాత వచ్చేసి కొత్త చింతపండు, చింతపండు కూడా నాకైతే కొంచెం పంపించేసింది. పుట్టింటి వాళ్ళు పంపిస్తారు కదా అన్ని కొంచెం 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 కొంచెం, అంటే కొంచెం కొంచెం ఏం లేవు, చాలా చాలానే ఉన్నాయి. పుదీనా కరివేపాకు చూడండి, దాన్ని ఆల్మోస్ట్ నాకు చాలా వస్తుంది. నేనైతే పొడి చేసుకుందాం అని అయితే అనుకుంటున్నా. పుట్టింటి వాళ్ళు పంపించినట్టు అన్నీ అది అదొకటి ఇదొకటి ఇదొకటి అదొకటి అట్లా పంపిస్తారు కదా, అట్లా పంపించింది. నెక్స్ట్ వచ్చేసి కారం పొడి, ఎంత అంటే త్రీ కేజెస్ త్రీ కేజెస్ కారం పొడి. సో ఈ నర్మదా అయితే నాకు ఇన్ని పంపించింది. ఇంకా వెజిటేబుల్స్ కూడా పంపించింది. అవైతే నేను ఇంకా అక్కడ వండే వండేస్తున్నాను. వెజిటేబుల్స్ కట్ చేశాను. సో వెజిటేబుల్స్ అయితే వండేస్తున్నా. చూసారు కదా, ఇవన్నీ నా కోసం అయితే నర్మదా తీసుకొచ్చింది. చాలా thank you నర్మదా, చాలా రిస్క్ చేసుకొని ఇప్పుడు నాకు కేవలం నాకు ఇవ్వడం కోసమే ఇక్కడికి వచ్చి వెళ్ళిపోయారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు వేరే దగ్గరికి పని మీద వెళ్తున్నారు కాబట్టి నా కోసం కొంచెం టైం స్పెండ్ చేసి మరి ఇటు వచ్చి ఇవి ఇచ్చేసి వెళ్ళినారు. చాలా thank you, thank you so much. Narmada కూడా చాలా అంటే చాలా కూల్గా ఉంటారు, ఏమన్నా కూడా అర్థం చేసుకుంటారు, ఏం సిచ్యువేషన్ కూడా చాలా బాగా అర్థం చేసుకుంటుంది నర్మదా. సో నర్మదా ఇవన్నీ పంపింది నా కోసం అయితే. వాళ్ళ నేను ఇందాక షార్ట్లో వాళ్ళ లింక్ అయితే ఇచ్చాను కదా, ఒకసారి ప్లీజ్ వాళ్ళ ఛానల్ చూసి చెక్ చేయండి. నర్మదా ఎవరు అనేది చూడాలి అంటే మాత్రం ఇందాక షార్ట్లో ఇచ్చాను శ్రీనిత బ్లాగ్స్ అని చెప్పేసి, ఆ ఛానల్లో నర్మదా ఉంటుంది, ఒకసారి చూసి వెళ్ళి చెక్ చేసేయండి. చూసారు కదా, నాకైతే చిల్ చాలా హ్యాపీగా ఉంది. నేను ఇప్పుడు ఇంకా బయటికి వెళ్దాం అనుకున్నా, ఎందుకంటే కరివేపాకు పుదీనా ఇవన్నీ అయిపోయినాయి, నిన్న మొన్న చుట్టాలు ఉండే కదా, సో అవైతే తెచ్చుకుందామని అనుకున్నా. కాకపోతే నర్మదా అయితే నాకు ఫుల్గా పంపించేసింది కూరగాయలు అన్నీ, ఆకుకూరలు ఇట్లా. సో టీ వీడియో అయితే ఇది. సో వీడియో బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
ఇక్కడైతే ఇంకా కొబ్బరి బోండం దగ్గరకు వచ్చాను వాటర్ తీసుకుందామని. లీటర్ బాటిల్ అయితే తీసుకుంటాం మేము డైలీ.
ఓకే, ఇప్పుడైతే నేను మమ్మీ అయితే క్యారమ్ బోర్డ్ ఆడుతున్నాం. అమ్మగాడు ఇక్కడ వండుకుండు, కానీ నేను ఇంకా మమ్మీ క్యారమ్ బోర్డ్ ఆడుతున్నాము. ఏం చేస్తున్నావు మమ్మీ? ఏం చేస్తున్నావు మమ్మీ?
రొట్టెలు.
ఆహా,
ఏం రొట్టెలు తెలుసా?
ఏం రొట్టెలు?
మక్క రొట్టెలు ఫస్ట్ టైం చేస్తున్నా. నిన్న నర్మదా అంటే ఇచ్చింది కదా పిండి, చెప్పింది ఎట్లా చేయాలో, అయితే చేస్తున్నా. ఓకే వస్తున్నాయి, చూపి ఒకసారి. మక్క రొట్టెలు,
ఇంకా కర్రీ ఏంటిది?
పప్పు పప్పు.
ఆహా.
ఫస్ట్ టైం చేస్తున్నా, ఫస్ట్ టైం చేస్తున్నా, ఎప్పుడు చేయలే జొన్న రొట్టెలు మక్క రొట్టెలు. జొన్న రొట్టెలు చేసిన, మక్క రొట్టెలు ఇప్పుడే ఫస్ట్ టైం.
ఓహో.
తింటావాను?
తింటా పెట్టి.
ఒకవేళ మంచిగా వచ్చినాయి అనుకో, మక్క పిండి పట్టించుకుందాం మనం కూడా.
ఓకే.
ఇట్లా పొంగుతున్నాయి మంచిగా. చూస్తున్నారు కదా, ఇక్కడైతే లేడీస్కి ఉండే వరకే డైలీ రొటీన్ వరకు గిన్నెలు తోమడం, బట్టలు పిండడం ఇదే పని. సో ఇక్కడైతే నేను గిన్నెలన్నీ కూడా చూసారు కదా, అక్కడ ఉన్న స్టాండ్లో అన్నీ వాష్ చేసినాను అప్పుడే. సో వాటర్ ప్రాబ్లం అయితే వచ్చేసింది కరీంనగర్కి ఇంకా, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకుంటున్నా వర్క్స్, ఎందుకంటే వాటర్ అయిపోతున్నాయి. మా ఓనర్ వాళ్ళు అయితే గొడవ చేస్తున్నారు, వాటర్ ప్రాబ్లం ఉంది, కొంచెం మెల్లిగా చేసుకోండి అది ఇది అని చెప్పేసి. సో మెల్లిగా చిన్నగా పెట్టి అయితే ఇంకా నేను అవన్నీ కడిగేసినాను. ఎందుకంటే ఏ ప్రాబ్లం ఉన్నా ఏం కాదు, కానీ ఈ వాటర్ ప్రాబ్లం అయితే ఉండకూడదు అసలు. అందులో మళ్ళీ మేము ఉండే బిల్డింగ్లో సెవెన్ మెంబర్స్ సెవెన్ ఫ్యామిలీస్ ఉన్నాము. సో చాలా అంటే చాలా కష్టం అసలు వాటర్కి. సో ఇంకా మా సార్ ఏమంటున్నారంటే పక్క నుండి, మెయిడ్ని పెట్టుకోవచ్చు కదా, ఇన్ని గిన్నెలు ఉన్నాయి, ఇవన్నీ తోమేసరికి వన్ అవర్ నుంచి తోముతున్నావు అనేసి అంటున్నారు. గిన్నెలు పాడైతే వాళ్ళు తోమితే అని చెప్పేసి చెప్తున్నాను నేను అక్కడ నుంచి. సో గిన్నెలు తోమడం అయితే అయిపోయింది. వాషింగ్ లిక్విడ్స్ అయితే లేవు, తీసుకొచ్చుకుందామని అయితే నేను స్మార్ట్కి అయితే వచ్చాను. ఇక్కడ స్మార్ట్కి వచ్చిన తర్వాత సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ అని కొత్తగా వచ్చిందంట. సో అది చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అని అయితే చూస్తున్నాను. కాకపోతే కాస్ట్ అయితే చాలా ఉంది. అక్కడ అతను చెప్తున్నాడు స్టోర్లో అతను, సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ బాగుంది మేడం, మంచి రెస్పాన్స్ వచ్చింది చూడండి అని చెప్పేసి చెప్తున్నాడు. కానీ కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ అంట. ఇంకా నేను తీసుకోలేదు. సో నాకు చిన్న చిన్న ఐటమ్స్ అవసరం ఉండి అవైతే తీసుకున్నాను. నార్మల్గా నేను లిక్విడ్స్ అంత పెద్దగా హై కాస్ట్ ఏం వాడను, నార్ ఎందుకంటే హ్యాండ్ వాష్ ఎక్కువ ఉంటుంది నాకు. సో నార్మల్ సర్ఫే కొంటాను. వచ్చేసి ఈవినింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేసేసిన. ఏంటంటే క్యాప్సికమ్ కర్రీ, పక్కనైతే టీ పెట్టుకున్నా, మనకు టీ తాగాల్సింది. హలో అండి, గుడ్ ఈవినింగ్. ఈవినింగ్ వంట అయితే స్టార్ట్ చేసేసిన, క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నా. ఇక్కడైతే నేను టీ పెట్టేసుకున్నా, మర్చిపోయినా పాలు పెట్ట.
ఈవినింగ్ టైంలో టీ తాగారా? నేనైతే టీ కొంచెం లేట్ తాగుతున్నా, ఎందుకంటే ఇందాక కొబ్బరి నీళ్ళు తాగాను, అందుకే టీ అయితే కొంచెం లేట్ తాగుతున్నా. వంట కూడా చేసేస్తే ఫాస్ట్ ఫాస్ట్గా సెవెన్ వరకు పిల్లలకు పెట్టేయచ్చు కదా, అందుకనే ఫాస్ట్గా వంట అయితే చేసేస్తున్నా.
సో ఇంకా ఈ మా ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళ అయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. బాబుతో షార్ట్స్ ఉంటాయి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ లోపలికి వెళ్ళి చూడండి, చూసి సపోర్ట్ చేయండి మీకు నచ్చినట్లయితే. సో అలాగే మెయిన్గా బాబుకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. మీ బ్లెస్సింగ్సే బాబుకైతే చాలా సపోర్ట్ ఉంటుంది, చాలా ఎనర్జీగా ఉంటాడు బాబు, యాక్టివ్ అవుతున్నారు మీ బ్లెస్సింగ్స్ వల్లనే. సో ఎప్పటికీ మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి, మేము కూడా ఇలాగే హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నాను. మీ వల్లనే నేనైతే ఇంత హ్యాపీగా ఉన్నాము, నేను మా రేవంత్ మా ఫ్యామిలీ కూడా. సో వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ప్లీజ్ మా ఛానల్ ఇలాగే ఎప్పటికీ మీ సపోర్ట్ ఉండాలని చెప్పేసి ఎండ్ చేసేస్తున్నాను. Thank you, thank you so much.